Welcome to Kanuka T V. Super G S T super savings ఉత్సవాలు ప్రారంభం. జీఎస్టీ టూ పాయింట్ ఓ విజయోత్సవాల్ని పురస్కరించుకుని శ్రీకాకుళం నగరంలో ఏర్పాటు చేసిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ వారోత్సవాలు సోమవారం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. జిల్లా collector Swapnil Dinakar Pundkar, joint collector Farmana Ahmed Khan, Srikakulam శాసనసభ్యులు గొండు శంకర్లు స్థానిక ఎన్టీఆర్ మున్సిపల్ గ్రౌండ్స్ ఏడు జం ఏడు రోడ్ల జంక్షన్ వద్ద వారం రోజుల పాటు జరిగే ఈ ప్రత్యేక ప్రదర్శనాన్ని ఘనంగా ప్రారంభించారు. ప్రజలకి సేవింగ్స్ పై స్పష్టత. సాధారణంగా పండుగల సమయంలో నిర్వహించే ప్రదర్శనల కంటే భిన్నంగా ఈ సూపర్ జీఎస్టీ ఎగ్జిబిషన్ ప్రజలకి జీఎస్టీ తగ్గింపుల వల్ల కలిగిన నిజమైన ప్రయోజనాల్ని కళ్లకు కట్టేలా ప్రదర్శించడం ఈ కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యం. ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసిన ప్రతి స్టాల్లో తప్పనిసరిగా ప్రీ జీఎస్టీ ధర, పోస్ట్ జీఎస్టీ ధర, తద్వారా వినియోగదారులకి కలిగిన సేవింగ్స్ శాతాన్ని చూపే ప్రత్యేక పట్టీలను ప్రత్యేక పట్టికల్ని ప్రదర్శించారు. ఈ వివరాల్ని ప్రజలు విశేషంగా ఆకర్షించాయి.
సైడ్ ఇచ్చాను సార్.
ఆల్మోస్ట్ నైన్టీన్ థౌసండ్ మొన్న అనుకున్నాం కదా అక్కడ. కొత్త సేల్ వస్తాయి. జనరల్గా పాత నుంచి మార్చిన వాళ్ళు కొంతమంది కొత్త
మీ కంపెనీ ఇక్కడ వైజాగ్ మీ కంపెనీ శ్రీకాకుళం కదా?
హీరో హోండా ఇప్పుడు ఎయిటీన్లో పెట్టారు.
చూపించాలి. ఇది ఏముంది ఏముంది మాకు తెలియాలి కదా.
ఇది జావా కొత్త పెట్టారు షోరూమ్ శ్రీకాకుళంలో, ఇంతకు ముందు లేదు. ఈ మధ్య మొన్న ఓపెన్ అయింది.
యాభై రూపాయలు.
సార్ పేరు చెప్తాను.
జిఎస్టీ.
బాబు.
బోర్డు బ్యాక్ సైడ్.
నాకు సగం కిలో అంటే నేను కొంటాను, వంద కొంటాను. ఇది చెత్త కోసం కూడా పంపించారు కదా. ఏంటి ఏంటి చెత్త కూడా తీసుకున్నారు.
సూపర్.
హ్యాపీ అవుతుంది. ట్రాక్టర్ సేల్ పెరిగిందా? సివిల్ ఏవియేషన్ మినిస్టర్, ఎమ్మెల్యే గారు, అలాగే ఇచ్చాపురం కూడా వెళ్తే ఎమ్మెల్యే గారు అవుతుందా? ఎంత పెరిగింది? చాలా ఎక్కువ.
ఇప్పుడు ఐదు ఆరు అంటే మరి రాదు. ఐదు ఆరు అవుతుంది. మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఇది మీకు వన్ ల్యాక్ బెనిఫిట్ కొత్తగా నెక్స్ట్ మెయింటెనెన్స్ తగ్గుతుంది, మైలేజ్ వస్తుంది, ఇవన్నీ.
ఎక్కడండి? వచ్చాను వచ్చాను కదా, ప- పదికి వచ్చాను.
చేశారు కదా.
This space you use. ఇక్కడ మీరు
ట్వంటీ పర్సెంట్ తగ్గింది సార్.
కలిసి ఫైవ్ అయింది.